విహారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. కలియుగంలో జీవుడి యొక్క బ్రతుకు భద్రంగా ఉండడానికి ఒకే ఒక ఆధారం సద్గురువు యొక్క సాహచర్యం. సద్గురువు మనల్ని అన్ని వేళలా కూడా సంరక్షిస్తూ ఉంటారు. సద్గురువు వద్దకు వచ్చినటువంటి వాళ్ళు ఎటువంటి స్థితిని పొందుతారంటే, జీవితంలో దుఃఖాన్ని సంతోషాన్ని ఒకే రకంగా స్వీకరించేటువంటి స్థితికి చేరగలుగుతారు. మానవ జీవితానికి ఇది చాలా ముఖ్యమైనటువంటిది. మానవుడు సంతోషంతో ఎంత ఉప్పొంగిపోతాడో దుఃఖంలో ఉన్నప్పుడు అంతకు 100 రెట్లు కృంగిపోతాడు. దుఃఖం అంతగా కృంగదీస్తుంది, కష్టం మనల్ని కుదేలు చేస్తుంది. అందుకనే కష్టకాలంలో దుఃఖంలో ఉన్నటువంటి సమయంలో మనం ఏమాత్రం కూడా నిరాశ నిస్పృహల్లోకి వెళ్లకుండా సద్గురువు మనకు ధైర్యాన్ని ఇస్తాడు. ఎవరైతే సంతోషాన్ని దుఃఖాన్ని ఒకే స్థితిలో చూడగలుగుతారో, సంతోష సమయంలో కంటే కూడా కష్టకాలంలో సద్గురువు మనతో ఎక్కువ సమయం ఉంటారనేటువంటి భావంలోకి రావాలి. ఎందుకంటే సంతోష సమయంలో ఆయన మనల్ని పెద్దగా పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదు. కానీ కష్టాల్లో ఉన్నప్పుడు మాత్రం తప్పకుండా ఆయన మనల్ని సంరక్షిస్తూ ఉంటారు. మనపైన 1000 కళ్ళు వేసి ఉంచుతాడు. మనం పడిపోకుండా నలుదిక్కులా 4 చేతులు చాచి ఉంచుతాడు. అందుకనే మనందరం ఈరోజు ఇంత సురక్షితంగా ఉండగలుగుతున్నాం. లేకపోతే ఏ చిన్నపాటి కష్టం వచ్చినా ఎంత కృంగిపోతాము, ఎంత కృషించిపోతాము, ఇది మనకు తెలిసిందే కదా. కొన్ని సందర్భాల్లో బాబా మనతో ఉన్నారనేటువంటి ధైర్యం ఉన్నప్పటికీ కూడా అప్పుడప్పుడు ఆ ధైర్యం సడలుతూ ఉంటుంది. కానీ ఎవరికైతే బాబా పట్ల అచంచలమైనటువంటి విశ్వాసం ఉంటుందో వారికి ధైర్యం అనేటువంటిది సడలదు. సంక్లిష్ట పరిస్థితుల్లో బాబా అనేక సందర్భాల్లో మనల్ని బయటపడేస్తారు. ఆ ధైర్యమే మనల్ని జీవితంలో దేనినైనా ఎదుర్కొనేటువంటి ఒక శక్తిని ప్రసాదిస్తుంది. చాలామంది మనము ఆత్మన్యూన్యత భావంలో ఉంటాం, ఈ పని మనం చేయగలుగుతామా అని చెప్పి. కానీ బాబా మాత్రము మన శక్తి సామర్థ్యాలను గుర్తిస్తాడు కాబట్టి ఆ పని చేయడానికి కావలసినటువంటి ప్రేరణనిస్తాడు. పురందరే విషయంలో కూడా ఇదే జరుగుతుంది. పురందరే తను ఇల్లు కట్టుకోవడం అసాధ్యమని చెప్పి ఊరికనే కూర్చుంటే, ఒకసారి నానాసాహెబ్ చందోర్కర్ కాకాసాహెబ్తో ఉన్నప్పుడు బాబా అంటాడు, వీడు మూర్ఖుడు, నా మాట వినట్లేదు, నేను మరీ చెప్తూ ఉంటే వీడికి వెర్రివాడిలా కనిపిస్తున్నాను, ఈ మూర్ఖుడి వల్ల నేను చాలా ఇబ్బంది పడుతున్నాను అని చెప్పి అని అంటాడు. అప్పుడు నానాసాహెబ్ అడుగుతాడు, ఎందుకు పురందరే గురించి బాబా ఇలా మాట్లాడారని చెప్పి. దీక్షిత్ గారు చెప్తారు, పురందరేను గృహాన్ని నిర్మించుకోమన్నాడు, కానీ పురందరే పేదవాడు, నిర్మించుకోలేడు, అందుకనే బాబా ఆ విషయాన్నే పదే పదే ప్రస్తావిస్తున్నాడు అనంటే బాబా వద్దకు వెళ్ళి నానాసాహెబ్ ఇలా చెప్తారు, బాబా మీ యొక్క ఆకాంక్ష పురందరే ఇల్లు కట్టుకోవాలని కదా, అదే కదా మీ ఇచ్ఛ, దానిని నెరవేర్చడానికి నా సహకారాన్ని అందిస్తాను, పురందరే ఇంటి నిర్మాణానికి కావలసినటువంటి డబ్బు నేను ఇస్తాను బాబా అంటే, బాబా అన్నటువంటి మాట, నా బహు పురందరే కల్లా కపటం ఎరగనటువంటి వాడు, అతను ఎంతోమందికి సహాయం చేశాడు, అయినా సరే వారెవ్వరూ కూడా పురందరేను పట్టించుకోవట్లేదు, కనీసం ఎవ్వరినీ కూడా నిందించినటువంటి మనస్తత్వం నా బహుది. అంత అమాయకుడైనటువంటి వారికి ఈ లోకంలో ఎవరు సహాయం చేస్తారు, నేను తప్ప. పురందరేకి ఇవ్వడానికి నా వద్ద పుష్కలంగా ధనం ఉంది, కానీ వాడు నా మాట విని చావడే, నా మాట వింటే ఏదో ఒక మార్గంలో వాడికి ఇల్లు నిర్మాణానికి కావలసినటువంటి దాన్ని నేను సమకూరుస్తాను, ముందు నా మాట వినాలి కదా అని చెప్పి బాబా అంటాడు. ఇది ఒక పురందరే విషయంలోనే కాదు, మనందరము కూడా బాబా చెప్పినట్టు నడుచుకుంటే మనకు కావలసినటువంటిది, మన ప్రయాణంలో మనకు అవసరం ఉన్నటువంటి దాన్ని సమకూర్చడానికి బాబా వద్ద ఏ లోటు ఉండదు. మనందరము కూడా మన సొంత ఆలోచనలు చేస్తుంటాం. బాబా ఆలోచన ప్రకారం బాబా చెప్పినట్టుగా మనం నడుచుకుంటే ఖచ్చితంగా మనం చేసేటువంటి పనుల్లో విజయాన్ని సాధిస్తాం. ఎప్పుడైతే పురందరే ఇల్లు కట్టుకునేటువంటి ప్రయత్నం చేస్తాడో వాటంతటవే అన్నీ సమకూరుతాయి కదా, ఇల్లు కూడా కట్టుకుంటాడు కదా. ఇల్లు కట్టుకున్న తర్వాత తను ముందుగా నిర్ణయించుకుంటాడు, ఇల్లు ఎప్పుడు పూర్తయినా సరే గురువారమే గృహప్రవేశం చేయాలి అని చెప్పి. గురువారం రానే వచ్చింది. పురందరే పేదవాడు, గృహప్రవేశానికి కావలసినటువంటి తంతును నిర్వహించుకోవడానికి కూడా డబ్బు లేదు. మనం నూతన గృహప్రవేశం అనగానే వాస్తు పూజ, శాంతి, హోమాలు, సత్యనారాయణ వ్రతము ఇవన్నీ రకరకాలుగా చేస్తాం. ఇంకా ముంబైలో ఇవన్నీ చాలా ఎక్కువ ఈ సాంప్రదాయాలు. కానీ అతని వద్ద డబ్బు లేదు. ఆ గురువారం రోజు ఉదయాన్నే లేచి స్నానం చేసి బాబాకు హారతిచ్చి నైవేద్యం పెడతాడు. పెట్టి తన మనసులో దృఢంగా నిశ్చయించుకుంటాడు, గృహప్రవేశానికి ఏ పూజ తంతు అవసరం లేదు, నా కొత్త గృహంలో కూడా నేను రోజువారీగా ఏ విధంగా అయితే బాబాను పూజిస్తానో అక్కడికి వెళ్ళి బాబాను పూజించి ఇది నీ ఇల్లు అని చెప్పి అప్పగించడమే తప్ప నేను ఎటువంటి తంతు చేయనని చెప్పి నిర్ణయించుకుంటాడు.
ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత baba పటాన్ని హృదయానికి తాకేలాగా హత్తుకొని భార్య తను ఇద్దరూ కూడా పాత ఇంటి నుంచి కొత్త ఇంటికి కాలినడకన బయలుదేరుతారు ఉదయానే. భార్య చేతిలో ప్రసాదము, దీపారాధనకు సంబంధించినటువంటి సామాగ్రి పట్టుకుని ఉంటుంది. పురందరే మాత్రం baba పటాన్ని హృదయానికి హత్తుకొని ముందుకు నడుస్తూ ఉంటాడు. ఇల్లు దాటిన తర్వాత ఒక 2 నిమిషాలకు పురందరే పక్కన చూస్తుంటారు. చూస్తుంటే పురందరే పక్కన baba స్వయంగా నడుచుకుంటూ వస్తుంటాడు. పురందరే రోడ్డును చూడడు, పక్కన ఉన్నటువంటి బాబానే చూస్తూ కొత్త ఇంటికి చేరుతాడు. వీరితో పాటు baba ఆ గృహంలో కుడికాలు పెట్టి ఆ ఇంట్లోకి వస్తాడు. వచ్చిన తర్వాత baba చిత్రపటాన్ని పెట్టాల్సినటువంటి స్థానంలో పెట్టగానే baba ఆకస్మికంగా అదృశ్యమైపోతాడు. పురందరేకి అప్పుడు గుర్తొస్తుంది, ఈ ఇల్లు కట్టుకోవడానికి baba ఎందుకు నన్ను ఇంత బలవంతం చేశాడు? నువ్వు ఇల్లు కట్టుకుంటే నేను వచ్చి అక్కడ ఉండాలి, త్వరగా నిర్మాణాన్ని పూర్తి చేయనన్నాడు. baba చెప్పినటువంటి ప్రతి మాట ఈరోజు నిజమైంది. నా గృహప్రవేశానికి నా పాత గృహం నుండి కొత్త ఇంటి వరకు పాదయాత్ర ద్వారా వచ్చి నా ఇంట్లో ఆ దివ్యమైనటువంటి వారి చరణాలను ఉంచి వారు ఇక్కడే ఉంటాననేటువంటి దానికి చిత్రపటాన్ని పెట్టగానే, ఆసనంలో పెట్టగానే వారు అదృశ్యమయ్యారు. baba ఆ చిత్రపట రూపంలో నా ఇంట్లో కొలువయ్యారనేటువంటి ప్రగాఢమైనటువంటి విశ్వాసాన్ని కలిగి ఉంటాడు. ఎందుకంటే తనకు ఎంత సంక్లిష్టమైనటువంటి పరిస్థితి వచ్చినా, ఇంట్లో ఎవరికి బాగలేకపోయినా, ఆ రోజు తను కట్టుకున్నటువంటి ఇల్లు బాంద్రా శివారులో ఉంటుంది. అసలు అక్కడ ఎవ్వరూ కూడా పిలిస్తే పలకడానికి జనం కూడా ఉండరు. రాత్రి సమయంలో ఏదైనా ఆపద వస్తే పలికేటువంటి వాడు ఉండడు. అయినా సరే పురందరే ఎంతో ధైర్యంతో ఆ ఇంట్లో ఉన్నాడు. ఆ తర్వాత ఇప్పుడు అది మహానగరమైంది, కానీ అప్పుడు అసలు ముళ్ళ పొదలతో ఉన్నటువంటి ఒక ఖాళీ ప్రదేశం అదంతా. అంత పెద్ద ఖాళీ ప్రదేశంలో పురందరే ఇల్లు ఒక్కటే ఉండేది. ఏ రోజు కానీ ఇంట్లో దొంగలు పడ్డం కానీ, ఏదో జరుగుతున్నటువంటి భయం కానీ ఏ రోజు కూడా పురందరేకు ఉండకపోయేది. ఎందుకంటే baba స్వయంగా నడిచి వచ్చి ఇంట్లో కొలువయ్యాడు కదా, ఇక నాకేమిటి భయం అనేటువంటి ధీమాతో ఉండేటువంటి వారు. అదేవిధంగా పురందరే మనస్తత్వం ఎట్లా ఉండేదంటే, కష్టకాలంలో సంతోష సమయంలో రెండింటిలో కూడా baba తోడుంటారు. ఆ కష్టాన్ని కలిగించినా సంతోషాన్ని కలిగించినా అది baba కృప వల్లనే తప్ప ఇంకోటి కాదనేటువంటి ఒక స్థిర నిర్ణయానికి వచ్చాడు.
పురందరేకు 1915లో కొడుకు పుడతాడు. భార్య పుట్టింట్లో ఉంటుంది. కొడుకు శరీరం పైన కాస్త పొడువాటి వెంట్రుకలు, పొడుగువాటి గోర్లతో పుడతాడు. తన భార్య భయపడి భర్త కబురు చేస్తుంది. ఎందుకంటే ఆ వెంట్రుకలు, గోర్లు వీటన్నిటితోటి తనకు ప్రసూతి వాతం వస్తుందనేటువంటి భయం ఉంది. వెంటనే పురందరే కొడుకును చూసి భార్య పరిస్థితి గమనించి రాత్రి వెంట పెట్టుకొని తన ఇంటికి వచ్చేస్తాడు. వచ్చిన తర్వాత డాక్టర్ని పిలిపిస్తే డాక్టర్ అంటాడు, ఈమె పరిస్థితి ఏమాత్రం కూడా బాగా లేదు, కాబట్టి ఈమెను ఆసుపత్రిలో జాయిన్ చేస్తే చికిత్స జరిగితే ఆమె బయటపడవచ్చు అని చెప్పి చెప్తాడు. అప్పుడు పురందరే ఒక మాట అంటాడు, డాక్టర్జీ, baba రక్షించదలుచుకుంటే ఆసుపత్రుల్లోనే చికిత్స చేయాల్సినటువంటి అవసరం ఏముంది? ఇంట్లో చేసినా సరే ఆమె బ్రతుకుతుంది కదా. కాబట్టి baba నిర్ణయం దానిపైన ఆధారపడి ఉంటుంది. ఒకవేళ మరణించదలుచుకుందనుకోండి నా భార్య, ఇంట్లో చికిత్స చేసినా ఆసుపత్రిలో చికిత్స చేసినా ఎక్కడ చేసినా మరణిస్తుంది కదా. అటువంటప్పుడు బ్రతికించడం తీసుకెళ్ళిపోవడం అనేటువంటిది baba ఇష్టమైనప్పుడు నా భార్య ఇంట్లో చికిత్స చేసినా బ్రతుకుతుంది, ఇష్టం లేదనుకోండి బాబాకు నా భార్య ఉండడము, ఎక్కడ చికిత్స చేసినా చనిపోతుంది. కాబట్టి ఇంట్లోనే చేయమని చెప్పి పట్టుబడతాడు. అది కాదు, ఇంట్లో హైజెనిక్ ఉండదు, ఆసుపత్రిలో అయితే అన్నీ దగ్గరగా ఉంటాయి, కాబట్టి ఆసుపత్రిలో ఉంటే మంచిది, అర్ధరాత్రి పూట దానికోసం దీనికోసం బయటకు పరిగెత్తాల్సినటువంటి అవసరం ఉండదు కదా అని చెప్పి డాక్టర్ చెప్తాడు. అయినా సరే పురందరే వినడు. ఎందుకంటే తన భార్యకు ఏది జరిగినా, చనిపోయినా బ్రతికినా, అవి రెండు baba నిర్ణయం ప్రకారం ఈ రెండిట్లో ఏది జరిగినా నేను స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నాను అంటాడు. చుట్టుపక్కల వాళ్ళు బంధువులందరూ కూడా ఊకే గోల చేస్తే సరే రేపు ఉదయం చేర్పిద్దాంలే హాస్పిటల్లో అని చెప్పి ఒప్పుకుంటాడు. కానీ పురందరేకు ఇష్టం లేదు. ఎందుకంటే baba కంటే గొప్ప వైద్యుడు ఉంటాడా? బాబాయే స్వయంగా చిత్రపట రూపంలో నా ఇంట్లో వచ్చి కూర్చున్నప్పుడు నేను ఆసుపత్రిలో ఎందుకు చేర్పించాలి? ఏ ఫలితాన్నైనా సరే ఇక్కడే ఇవ్వాలి, ఆయన ఉన్న దగ్గరే ఇవ్వాలి ఆ ఫలితాన్ని, ఆసుపత్రిలో ఇవ్వడం ఏమిటి అని చెప్పి మనసులో అనుకుంటాడు. రాత్రి 12:30 తర్వాత baba జోలె వేసుకొని సటకా పట్టుకొని పురందరే ఇంట్లో తిరుగుతాడు. పురందరే లేచి కూర్చొని బాబాను చూసి బిత్తరపోతాడు. ఎప్పట్లాగానే పురందరే పైన అరుస్తూ ఉంటాడు. ఎందుకంటే baba పురందరే కనబడితే చాలు అతని పైన విపరీతంగా అరుస్తాడు. ఎందుకంటే పురందరే చెప్పిన మాట వినడు. ఎప్పుడు వచ్చినా సరే ఏదో ఒక పనిలో ఏదో ఒక పనిలో ఏదో ఒక పనిలో తీరిక లేకుండా ఉంటాడు. లెండి బాగులో ఆ పూల తీగలు అల్లడము, లేకపోతే బాబా నడిచేటువంటి దారిలో పూల మొక్కలకు పందిర్లు వేయడము, మసీదులో ఏదైనా రిపేర్ చేయించడము, ఇదే పనిలో పల్లకీకి షెడ్ వేయిద్దామా, లేకపోతే శామకరణ సంరక్షణకు ఏదైనా శాల, ఇదే పనిలో ఉండేటువంటి వాడు. ఎప్పుడూ కూడా క్షణం తీరిక ఉండేటువంటిది కాదు. అందరూ ఎక్కడెక్కడి నుంచో దూర ప్రాంతాలని వచ్చి వచ్చి బాబా దగ్గర కూర్చుంటే పురందరే ఏమో లెండి తోటలో, లేకపోతే గురుస్థాన్ దగ్గర, చావడి లోపల, లేకపోతే మసీదు పైకప్పు సర్దడం, ఇదే పనిలో ఉండేటువంటి వారు. అందుకని బాబా ఎప్పుడూ పురందరే పైన అరుస్తూ ఉండేటువంటి వారు. వచ్చినటువంటి వాడు తిన్నగా ఉండలేవా, ఇవన్నీ నీకు ఎందుకు అని చెప్పి ఏదో వంకబెట్టి లెండిలో తీగలు కడుతుండనుకోండి, ఏదో ఒక వంకబెట్టి పిలిపించేటోడు. కానీ పురందరే మొండిగా రాకుండా అక్కడే ఉండేవాడు. ఒక్కరికి నలుగురు మనుషుల్ని పంపించినా సరే రాకపోయేటువంటి వాడు. అది పురందరే మనస్తత్వం. అందుకని పురందరేను చివాట్లు పెడుతూ భార్య ఉన్నటువంటి మంచం దగ్గరికి వెళ్తాడు బాబా. వెళ్ళి వెచ్చటి ఊదిని తీసి ఆవిడ తలపైన రాస్తాడు. ఒంటికి కాళ్లకు చేతులకు కూడా ఊది బాబా రాస్తాడు. రాసిన తర్వాత పురందరే అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోతాడు. ఉదయాన్నే లేచేసరికి భార్య మంచం మీద లేచి కూర్చుంటుంది. అప్పుడు భార్య చెప్తుంది, మీరేమీ ఆందోళన పడాల్సినటువంటి అవసరం లేదు, రాత్రి బాబా స్వయంగా వచ్చారు, నా నుదుటిన విభూది రాశారు, విభూది ఎంత వెచ్చగా ఉందంటే అప్పుడే దునుమాయి ఒడిలో నుంచి తీసినట్టు ఉంది, వెచ్చటి ఊది రాసిన తర్వాత నా శరీరమంతా కూడా తేలికైపోయింది, మీరేమీ కంగారు పడాల్సిన అవసరం లేదు, ఇప్పుడు హాస్పిటల్కి మనం వెళ్ళాల్సిన అవసరమే లేదు అని చెప్పి భార్య చెప్తుంది. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, అటువంటి సమయంలో ఏ ఫలితాన్ని ఇచ్చినా, అది సంతోషకరమైందైనా బాధాకరమైందైనా ఏదైనా స్వీకరించడానికి పురందరే సిద్ధంగా ఉన్నాడు. ఆ పురందరే యొక్క విశ్వాసానికి మెచ్చి బాబా అర్ధరాత్రి అక్కడ ప్రత్యక్షమై పురందరే భార్యకు ఊదితో వైద్యం చేశాడు. అంటే బాబా ఉన్నాడనేటువంటి ధైర్యము ఎంత బలంగా ఉంటే ఆయన మనల్ని గెలిపించడానికే ఎప్పుడూ ప్రయత్నిస్తారనేటువంటి విశ్వాసం ఉంటే ఎటువంటి సమస్యకు మనము జడవాల్సినటువంటి అవసరం లేదు, ఆందోళన పడేటువంటి అవసరం లేదు. బాబా భక్తులుగా మనకెంత గొప్ప అదృష్టం ఉందంటే అన్ని సమయాల్లో కూడా బాబా మనల్ని కాపాడుతారనేటువంటి విశ్వాసం, ఇది మన జీవితానికి ఉన్నటువంటి గొప్ప వరం. ఒకసారి 1915 డిసెంబర్ 25వ తేదీ షిరిడీకి పురందరే వస్తాడు. వస్తే బాబా ఒక మాట అంటాడు, పురందరే నా ఆరోగ్యం ఏమీ బాగాలేదు, నువ్వు ఇక్కడే ఉండిపో అని అంటాడు.
తనకు సెలవులు లేవు. అయినా సరే బాబా అంత అదిగా అడిగితే పురందరే ఉండకుండా ఉంటాడా? డిసెంబర్ 24 నుండి జనవరి 14 వరకు షిర్డీలోనే ఉంటాడు. తనకు వచ్చేటువంటి 34 రూపాయల జీతంలో 20 రోజుల జీతం పోతే ఆ నెల గడవడమే కష్టం. అయినా సరే బాబా కంటే నా కుటుంబ అవసరాలు ముఖ్యం కాదు. బాబా నోరు తెరిచి అడిగాడు, పురందరే నాకేమీ బాగాలేదు, నా పక్కనే ఉండు అని అన్నాడు. అంత గొప్ప అదృష్టం ఎవరికి వస్తుంది అని చెప్పి పురందరే 20 రోజులు షిరిడీలోనే ఉంటాడు. ఆ తర్వాత బాబా అనుమతితోటి ముంబై వెళ్తాడు. వెళ్ళిన తర్వాత జనవరి నెల జీతము తను అందుకుంటాడు. ఆశ్చర్యం ఏమిటంటే తను పెట్టినటువంటి సెలవును యాజమాన్యం మంజూరు చేసి పూర్తి జీతాన్ని కూడా పురందరేకిస్తుంది. మనం మామూలుగా ఏమనుకుంటాం, మనము సెలవు పెట్టి ఇక్కడ ఉన్నాం కాబట్టి జీతం రాదు, ఇబ్బంది పడాల్సి వస్తుంది అని చెప్పి మనం అనుకుంటాం. పురందరే కూడా అలానే అనుకున్నాడు. కానీ బాబా కంటే జీతం గొప్ప కాదనుకున్నాడు. అందుకోసమే బాబా తనకు సేవ చేసినటువంటి ఆ 20 రోజులకు కూడా పురందరేకు జీతం ఇప్పించాడు. నిజంగా ఎంత అద్భుతమైనటువంటి వాత్సల్యమో చూడండి బాబాది. తన భక్తుణ్ణి ఎందులో నష్టపోనివ్వడు, ఇబ్బంది పడనివ్వడు. ఎవరైతే బాబాయే సర్వస్వం అనుకుంటారో వారి యొక్క జీవిత అవసరాలను తన అవసరాలుగా భావిస్తాడు బాబా. తనవాడు అవసరాల కోసం ఇబ్బంది పడుతుంటే బాబా ఊరికే ఉంటాడా? అస్సలు ఉండడు. అందుకనే ఏ భక్తుడు కూడా ఇబ్బంది పడడం అనేటువంటిది బాబాకి ఇష్టం ఉండదు. కాకపోతే మనం చాలా ఇబ్బందులు ఎలా తెచ్చుకుంటామంటే మన స్వయంకృప అపరాధాల వల్ల తెచ్చుకుంటాం. అటువంటి వాటికి బాబాను మనము బాధ్యుని చేయలేం. చాలామంది మనం చేసేటువంటి పని చెయ్యకుండా, మన బాధ్యత మనం నిర్వర్తించకుండా బాబా ఏదో ఒకటి చెయ్యని అడుగుతాం. ఇటువంటివి ఎంత అసంబద్ధమైనటువంటివి, సహేతుకం కానటువంటి వాటిని దేన్ని కూడా బాబా ఇవ్వరు అనేటువంటి దాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. మనలో సామర్థ్యాన్ని పెంచుకొని మనం చేసేటువంటి పనిని నిబద్ధతతో చేయాలి. అంతే తప్ప ఇది నా వల్ల కాదు, నాకు రాదు, నేను చెయ్యను అంటే తర్వాత వచ్చేటువంటి పరిణామాలను బాబా ఏ విధంగా తప్పించగలుగుతాడు? కాబట్టి సాధ్యమైనంత వరకు అసంబద్ధమైనటువంటి వాటిని బాబా వద్ద అడగకూడదు. సహేతుకమైనటువంటివి మాత్రమే బాబా ఇస్తాడు. పురందరే 20 రోజులు అక్కడ ఉండి సద్గురువును సేవించుకున్నాడు. తన వ్యక్తిగత సంబరం కోసమో వ్యక్తిగత విలాసం కోసమో సెలవు పెట్టలేదు, సద్గురువు యొక్క సేవ కోసం పెట్టాడు. కాబట్టి అందుకు అనుగుణంగానే పురందరేకు బాబా ఆ జీతాన్ని ఇప్పించగలిగినాడు. ఇటువంటి అనేక లీలలను తన జీవితంలో చూసినటువంటి పురందరేకు బాబా పట్ల అచంచలమైనటువంటి విశ్వాసం కలిగింది. తనకు పుట్టినటువంటి కొడుకు మూలా నక్షత్రంలో పుట్టాడని చెప్పి కుటుంబ సభ్యులు, బంధువులు అందరూ కూడా పురందరే వెంటబడతారు. అరే నాయనా, కొడుకు మూలా నక్షత్రంలో పుట్టాడు, చేయాల్సినటువంటి శాంతి హోమాలు చేయించు అని అంటాడు. పురందరే అవన్నీ నాకేమీ తెలియవు, అవన్నీ ఏమనుంటే బాబా చూసుకుంటాడు, నేను చేయించను అని అంటాడు. కాదు, శాస్త్రోక్తంగా అవి జరిగితేనే మంచిది, లేకపోతే నీ కుటుంబంలో సమస్యలు వస్తాయి అని అంటే అస్సలు అంగీకరించడు. అంగీకరించకపోతే ఒకసారి షిర్డీ వెళ్ళినప్పుడు పురందరే తల్లి వేరొకరితో బాబాను అడిగిస్తుంది. బాబా, పురందరే కొడుకు మూలా నక్షత్రంలో పుట్టాడు, వాడికి శాంతి చేయించకపోతే ఇబ్బంది కలుగుతుంది, నీవైనా చెప్పు బాబా, శాంతి హోమాలు చేయించుకోమని చెప్పని అంటాడు. అప్పుడు బాబా చెప్పినటువంటి మాట ఏమిటంటే, బవుకు నేను ఉండగా ఇతరులను అతను ఎందుకు శాంతింపజేయాలి? బవు నాపైన విశ్వాసం ఉంచినటువంటి వాడు, వాడు మీలా అందరిలా ఒకడు కాదు, వాడికి ఒక ప్రత్యేకమైనటువంటి లక్షణాలున్నాయి. వాడు నన్ను తప్ప మరెవరినీ స్మరించడు, నేను తప్ప మరొకరు లేరనేటువంటి జీవితాన్ని గడుపుతున్నాడు. అటువంటి వాడికి హాని కలుగుతుంటే నేను చూస్తూ ఊరుకుంటానా? వాడు నా దర్శనం కోసం ఎప్పుడూ పరితపిస్తుంటాడు, నేను లేని జీవితం లేదనుకుంటాడు. అటువంటి వాడి జీవితంలో అలజడులను నేను సృష్టించగలుగుతానా? వాడిని అలా వదిలేయండి, శాంతులని చెప్పి వాడి వెంట పడకండి. వాడు చేయాల్సినవన్నీ నేను చేసేశాను. వాడు నేను ఉన్నాననేటువంటి ధైర్యంతో ఉన్నాడు కదా, అటువంటప్పుడు వాడి కార్యాలన్నీ నేను నిర్వర్తించాలి కదా. చేయాల్సినటువంటివన్నీ జరిపించేశాను, జరగాల్సినవన్నీ జరిగిపోయాయి, వాడు ప్రత్యేకంగా ఏమి చేయాల్సినటువంటి అవసరం లేదు అని అంటాడు. ఇక్కడ ఎంత అద్భుతమైనటువంటి విషయాన్ని మనం గమనించాలంటే, బాబాయే సర్వస్వంగా భావించినటువంటి వారికి నిత్య జీవితంలో వారు చేయాల్సినటువంటివన్నీ కూడా మన తరఫున బాబాయే చేస్తాడు. చాలామంది ఈరోజు బాబా పైన ఆధారపడ్డటువంటి వాళ్ళు సంవత్సరానికి ఒకసారి జ్యోతిష్యాలు చెప్పించుకోరే, జ్యోతిష్యుల దగ్గరికి పరుగు పెట్టరే, ఏదన్నా మంచి పని చేయాలంటే అమావాస్య పౌర్ణమ అనేటువంటి చూడరే, ఏదన్నా మంచి పని చేయాలనుకుంటే వాళ్ళకు శుభకరమైనటువంటి రోజు గురువారం అనుకుంటారే, గురువారం రోజు అమావాస్య వచ్చినా సరే ఆ గురువారమే మాకు ఇష్టమని చెప్పి అమావాస్య రోజే పనులు చేస్తారే, అవన్నీ దిగ్విజయమవుతాయి. దీనంతటికీ కారణం ఏమిటంటే, baba పైన ఉన్నటువంటి విశ్వాసం. ఆ ఒక్క విశ్వాసాన్ని ఉంచితే మంచి చెడులను అన్నీ బాబానే చూసుకుంటాడు. ఒకవేళ మనం చేసేటువంటి రోజు అది మంచిది కాకపోతే దానికి వచ్చేటువంటి పర్యవసానాలు baba చూసుకుంటాడు. దానికి ప్రత్యేకంగా మనము పరిహారాలు ఇతరత్ర మనమేమీ చేయాల్సినటువంటి అవసరం లేదు కదా. కాబట్టి బాబాను ఎవరైతే పరిపూర్ణంగా విశ్వసిస్తారో వారు మన తరఫున కార్యాలను నిర్వర్తించడమే కాదు, మనకు వచ్చే అనేక అడ్డంకులను, మనం చేయాల్సినటువంటి శాంతులను, పూజలను, యాగాలను, హోమాలను అన్నీ ఆయన ఒక్క క్షణంలో చేసి పడేస్తారు. అందుకనే baba భక్తులు ఎందుకు అంత శాంతియుతంగా అంత నిదానంగా ఉంటారు అంటే, ఒకవేళ మనం ఏవైనా చేయాల్సి వస్తే, ఏ పరిహారాలైనా చేయాల్సి వస్తే, మన జీవితం బాబాకు అప్పగించాం కాబట్టి బాబాయే అన్ని పరిహారాలు చేస్తారు అనేటువంటి నమ్మకంతో, విశ్వాసంతో ఉంటారు. కాబట్టి బాబాను ఆశ్రయించినటువంటి మనము సుఖాన్ని దుఃఖాన్ని ఒకే రీతిన తీసుకునేటువంటి స్థితికి వస్తే మనము ఏ పరిహారాలను చేయాల్సినటువంటి అవసరం లేదు, ఎక్కడికి పరిగెత్తాల్సినటువంటి అవసరం లేదు. అన్నింటినీ కూడా బాబాయే స్వయంగా పర్యవేక్షిస్తారు. ఇది ఆ రోజు అనేక మంది భక్తులు అనుభవించినటువంటిది. పురందరే విషయంలో ఏం చెప్పాడు? వాడు చాలా విలక్షణమైనటువంటి వాడు. ఏం విలక్షణం కలిగి ఉన్నాడు? నేను లేకపోతే తన జీవితం లేదనుకుంటున్నాడు. నా దర్శనం కోసం, నా స్మరణ కోసం తప్పించిపోతాడు. అటువంటి వాడి యొక్క కార్యాలు నేను నిర్వర్తించకుంటే ఎవరు నిర్వర్తిస్తాడు? వాడు అసలు ఆ బాధ్యత తీసుకోవాల్సినటువంటి అవసరమే లేదు, ఆ బాధ్యతంతా నాది అని చెప్తాడు. అట్లా ప్రతి భక్తుడు ఏ సద్భక్తుడైతే అన్ని విషయాల్లో baba పైనే పరిపూర్ణమైనటువంటి విశ్వాసం కలిగి ఉంటారు. వారు చేయాల్సినటువంటి కార్యాలన్నీ కూడా baba తన బాధ్యతగా స్వీకరించి చేస్తాడు. అందుకనే మన జీవితాల్లో ఇంత నెమ్మదిదనం వచ్చింది. అందుకనే మన జీవితాల్లో మనము కంఫర్టబుల్గా ఉండగలుగుతున్నాం. ఎటువంటి ఆరాటాలు లేకుండా ఏదో చేసేయాలి, ఎక్కడికో వెళ్ళిపోవాలి, ఏదో మనం సాధించాలనేటువంటిది ఉండకపోవడానికి కారణం ఏమిటంటే, మనము చేయాల్సినటువంటివి ఏవైనా ఉంటే మనం స్వయంగా చేయాల్సినవి మనతో చేయిస్తాడు baba. మన ప్రమేయం లేకుండా ఆయన అనేకం చేస్తూ ఉంటాడు, వాటి బాధ్యతను ఆయన తీసుకుంటారనేటువంటి విశ్వాసంతో మనం ఉండగలగాలి. ఇది ఈరోజు sai గురుకులం. మళ్ళీ రేపటి కార్యక్రమంలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షనే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.